హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే హ్యాండ్ పంప్ యొక్క బోరు పైపులు తుప్పట్టిపోయి పోయినాయి. అది ఇప్పుడు తీసేద్దాం. ఆ బోరుకు బిగించిన ఎఫ్టీఏ బిగించిన ఎఫ్టీఏకి బిగించిన జే పైప్ ఉంది కదా, అది రాకపోతే కింద ఎఫ్టీఏ కట్ చేసేస్తున్నాం. మళ్ళీ ఇంకో ఎఫ్టీఏ వేసుకోవచ్చు. ఆ అడుగుకెళ్ళి కొయ్యాలి కదా, చాలా కష్టంగా ఉంటుంది, అందుకని కొంచెం లేట్ పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, కట్ అయిపోయింది. శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మట్టి ఉంటుంది కదా, శుభ్రంగా కడిగి గుడ్డతో తుడిచి ఫైల్ కూడా చేసుకోవాలి. విరిగిపోయిన పైపులకున్న బోరు పైపుకున్న యూనియన్ను ఎఫ్టీఏ ఉపదిద్దాం. అది అది ఉప్పదీసి కొత్త పైపులకి బిగించాలి కదా, మళ్ళీ దానికి ఉన్న బేస్ కూడా తీసేద్దాం. బేస్ ఇంకో దానికి వేసుకోవచ్చు కదా. గుత్తి వాషర్ కూడా వేయాలి కదా, గుత్తి వాషర్ తీద్దాం. గుత్తి వాషర్ కొత్త వేసేద్దాం. ఫుల్ టైట్ చేద్దాం. అలా గుత్తి వాషర్ వేసి నీటిలో నానబెట్టాలి. బేస్ అప్ తీసాం కదా, శుభ్రంగా గాడి క్లీన్ చేసుకోవాలి. వాషర్ వేస్తాం కదా అక్కడ ప్లాట్ వాషరు, అది శుభ్రంగా ఐరన్ జింక్ లేకుండా క్లీన్ చేసుకోవాలి. ప్లాట్ వాషరు దాని మీద బిగించేసి పైన హెడ్ బిగించేద్దాం.
నాలుగు బోల్ట్లు బిగించేద్దాం. ఎస్ఎస్ బోల్ట్ కాబట్టి తీగనే వచ్చేసినాయి మంచిగా. ఫుల్ టైట్ చేసేసుకుందాం. తర్వాత బోర్ పైపులకి పైప్ ఫిట్టింగ్ చేయాలి కదా. ముందుగా బేస్ వైపు ఉన్న six inch S S pipe fitting చేద్దాం. దారం చుట్టేసి చలాకు రాసేసాను. ఫుల్ టైట్ చేద్దాం ఫస్ట్. ఎస్ఎస్ పైపు నెప్పలు ఫుల్ టైట్ అయిన తర్వాత T bend, G I T bend బిగిద్దాం. అది కూడా ఫుల్ టైట్ చేసుకుందాం. రెండు అడుగులు గొట్టం ఉంటుంది కదా, అది కూడా జిఐ పైప్కి జిఐ టీ కప్లింగ్కి బిగించేద్దాం. ముందు హ్యాండ్ టైట్తో చేద్దాం, తర్వాత పైప్ రేంజ్ చేసుకుందాం. తర్వాత ఎఫ్టీఏ రెండు ఒకటిన్నర ఎఫ్టీఏ బిగించేద్దాం, పీవీసీ ఎఫ్టీఏ. ఆ జాయింట్లు కూడా ఎంసీలు పెడితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ ఎంసీలు పెట్టేద్దాం. పీవీసీ గమ్మేసి ఎఫ్టీఏకి సొల్యూషన్ రాసి కింద కూడా రాయాలి. అటు ఒకవేళ పెట్టి నొక్కేద్దాం. ఆ బోర్ పైపుకున్న బిగించిన పైపులో నుంచి మట్టి వేయకూడదు, ఇసుక వేయాలి. ఇసుక వేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది. పైన హ్యాండ్ ఉన్న హ్యాండ్ కూడా బిగించేద్దాం. నీళ్ళు పోసి కొట్టేస్తే నీళ్ళు వచ్చేస్తాయి. ఇంతేనండి వీడియో. బాయ్ అండి.